దేశంలో ఓట్ల దొంగతనానికి సంబంధించినటువంటి అంశాల మీద పార్లమెంట్లో కానీ దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది. ప్రతిపక్షాలంతా కూడా దీని మీద పోరాడుతున్నాయి. బీహార్లో జరగబోతున్నటువంటి శాసనసభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషనే 65 లక్షల ఓట్లను తొలగించడం అనేది జరిగింది అక్రమంగా. అట్లాగే 65 లక్షల ఓట్లు తొలగించి అక్కడ ఉండేటటువంటి ప్రతిపక్ష పార్టీల ఓట్లను, మైనార్టీల ఓట్లను, దళితుల నియోజకవర్గాల్లో వాళ్ళ ఓట్లను తగ్గించి బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చేటట్టుగా ప్రతిపక్ష కూటమిని ఓడించడానికి ఎన్నికల కమిషన్ పూనుకుంటుంది. కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి ఎన్నికల కమిషన్ ఏజెంట్గా వ్యవహరిస్తుంది అనేటటువంటి ఆరోపణలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. అదేవిధంగా మహారాష్ట్రలో జరిగినటువంటి ఇటీవల జరిగిన ఎన్నికల్లో అది బీజేపీ కూటమి అధికారంలోకి రావడానికి దొంగ ఓట్లు చేర్పించడం వల్ల అక్కడ అధికారంలోకి వచ్చిందని చెప్పి ఆధారాలతో సహా ప్రతిపక్ష పార్టీల నాయకులు నిరూపిస్తున్నారు. దాదాపు ప్రతి నియోజకవర్గంలో 3000కు పైగా ఓట్లను చేర్పించారు. అడ్రస్ లేని ఇంటి మీద ఓట్లు చేర్పించారు. వందల ఓట్లు ఒక ఇంటి మీదనే చేర్పించినటువంటి అక్రమాలు ఉన్నాయి. ఆ రకంగా ఎక్కడైతే బీజేపీ ఓడిపోతుందో ఆ నియోజకవర్గాలంతా అక్రమంగా ఓట్లు చేర్పించి మెజార్టీ తెచ్చి ఆ రకంగా అధికారంలోకి వచ్చినటువంటి పని జరుగుతుంది. ఒరిస్సాలో అదే జరిగిందనేది తెలుస్తుంది. ఇప్పుడు తెలంగాణలో అలాంటి ప్రయత్నమే చేయబోతుంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీలంతా కూడా వీటిని అన్నింటిని కూడా బయటకు తీసుకొచ్చి పార్లమెంట్లో చర్చ జరపాలా, ఎన్నికల కమిషన్ వీటిని అరికట్టాలని చెప్పి అంటే కోర్టుకు పోతే కోర్టు కూడా హెచ్చరించిన తర్వాత ఇప్పుడు ఆ 25 లక్షల ఓట్లకు సంబంధించిన వివరాలు పెడతామని చెప్పి అంటున్నారు. అసలు ఎన్నికల కమిషను పూర్తిగా బీజేపీకి అనుబంధ సంస్థలాగా మాట్లాడుతుంది. ఇంతటి అనైతికంగా వ్యవహరించి ప్రభుత్వాలకే ప్రతిపక్షాలకే వ్యతిరేకంగా ఎన్నికల కమిషన్ వ్యవహరిస్తున్నట్టు ఆధారాలతో సహా వస్తుంటే ఏమాత్రం వాళ్ళకి నైతికత ఉంటే రాజీనామా చేసి పోవాలి ఇప్పటికీ. కానీ ఎదురు దాడి చేస్తున్నారు. మీరు ఆరోపణలు చేయకపోతే మీ మీదే క్షమాపణ చెప్పాలి, మీ మీదనే కేసులు అవుతాయని చెప్పి బెదిరించేటటువంటి వైఖరి ఎన్నికల కమిషన్ తీసుకుంటుంది. ఈ ఎన్నికల కమిషన్ అనేటటువంటిది స్వతంత్రంగా వ్యవహరించాలా, అది నిస్వార్థంగా వ్యవహరించాలా, ఒక పార్టీకి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించడానికి వీల్లేదు. కానీ దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈ విషయం పార్లమెంట్లో చర్చ జరగాలంటే పార్లమెంట్లో చర్చ జరగనివ్వలేదు, మోడీ దానికి సమాధానం చెప్పలేదు. ఇటువంటి విషయాలు ఏది జరిగినా మోడీ స్పందించడు. ఆ రకంగా ఓట్ల దొంగతనం విషయంలో కూడా స్పందించకుండా ఉంటున్న పరిస్థితి ఉంది. అంటే తన వ్యతిరేకమైనటువంటి పార్టీలు ఓడిపోవాలా, వాళ్ళని ఓడించడం చేతగాక ఎన్నికల కమిషన్ అడ్డం పెట్టుకుని దొంగ ఓట్లతోన అక్రమ పద్ధతుల్లో ఓట్లు చేర్పించి ఉన్న అర్హులైనటువంటి ఓట్లను తొలగించి అధికారంలోకి రావాలనేటటువంటి కుట్ర చేస్తున్నాడు. ప్రజలంతా కూడా దీన్ని అర్థం చేసుకోవాలా. బీజేపీ యొక్క నియంతృత్వ ధోరణి కానీ, అట్లాగే రాజ్యాంగ సంస్థల్ని స్వతంత్రంగా పనిచేయాల్సినటువంటి ఎన్నికల కమిషన్ అట్లాగే సిబిఐని, ఈడీని, న్యాయ వ్యవస్థను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళకు అనుకూలంగా మార్చుకునేటటువంటి ప్రయత్నాలంతా కూడా బీజేపీ చేస్తుంది. రాజ్యాంగాన్ని కాపాడుకోవాలా, లౌకికవాదాన్ని కాపాడుకోవాలా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలా, అట్లాగే రాజ్యాంగ సంస్థల్ని, హక్కుల్ని కాపాడేటటువంటి సంస్థలుగా మనం నిలబెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బీజేపీ నియంతృత్వ ధోరణికి వ్యతిరేకంగా పోరాడడం వల్ల, బీజేపీని గద్దె దించడం వల్ల మాత్రమే ఈ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ హక్కుల్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునేటటువంటి పరిస్థితులు వస్తాయి. అందుకని ప్రజలు బీజేపీకి వ్యతిరేకంగా దాన్ని గద్దె దించేందుకు సన్నద్ధం కావాలని చెప్పి సిపిఎం పార్టీగా పిలుపునిస్తున్నాం.